Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మరి ఈ నెల ప్రభు మన పట్ల ఎటువంటి కార్యాలు చేయబోతున్నారని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు మనలను ఈ నెలలో ఒక సర్వ సమృద్ధిలోకి మనల్ని నడిపించబోతున్నారని ప్రభు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ నెల ప్రభు మనకు సమృద్ధి ఇచ్చే నెల అనుకోవచ్చు. పాస్టర్ గారు, మరి నా జీవితంలో సమృద్ధి అనే మాట అసలు వినపడదు ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు ఆ సమృద్ధి నా జీవితంలో ఎప్పుడు చూసినా కానీ అనేకమైన ఇబ్బందులు, అనేకమైన శోధనలతో నేను ఉంటూ ఉన్నాను. కానీ నా జీవితంలో దేవుని యొక్క సర్వ సమృద్ధి నేను ఎలా అనుభవించగలుగుతాను అని మనం ఆలోచించినప్పుడు, ప్రభులో సాగినప్పుడు, ప్రభులో సాగడం ఒక వంతు, అలాగే ప్రభులో సాగుతూ మనలో ఉన్న చిన్న చిన్న అయోగ్యమైన కార్యాలు, చిన్న చిన్న మన దృష్టికి చాలా చిన్నవిగా అనిపించవచ్చు. మన దృష్టికి చాలా చిన్నవే ఇవి, ఏం పర్వాలేదు, దీనికే ప్రభు ఒక కార్యాలు నా జీవితంలో జరగకుండా ఆగిపోతాయా లేకపోతే అనుకుంటా మనం అనుకోవచ్చు. కానీ మరి చిన్న కార్యాలే మన జీవితంలో దేవుని యొక్క పెద్ద కార్యాలను ఆపే ఆ చిన్నవి ఎంతో దోహదపడతాయి. మనకు తెలుసు, సముద్రంలో పెద్ద పెద్ద ఓడలు వెళుతూ ఉంటాయి. అంత పెద్ద ఓడకి కింద చిన్న ప్రొపెల్లర్ అని ఉంటుంది, దాన్ని నడిపించేది, తిప్పేది అటు ఇటుగా. అదేంటో తెలుసా? చిన్నదే, చిన్న ఆ యొక్క చుక్కాని, ఆ చిన్న ప్రొపెల్లర్ ఏం చేస్తుంది తెలుసా? పెద్ద ఓడను నడిపిస్తూ ఉంటుంది. అలాగే మానవ శరీరంలో చిన్న అవయవమే ఈ నాలుక, చాలా చిన్నది, కానీ సర్వ శరీరానికి ఏం చేస్తుందో తెలుసా? అది చిచ్చు పెట్టుద్ది, సర్వ శరీరానికి మాలిన్యాన్ని తీసుకొస్తుంది, సర్వ శరీరాన్ని అగ్నిలోకి పడవేయడానికి కూడా ఆ చిన్న అవయవం పనిచేస్తూ ఉంది.
కాబట్టి ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే, చిన్నవి కానీ వాటిని ఎంచదగినవి, చిన్నవి కానీ వాటిని ఎంచదగినవి, చిన్నవి కానీ వాటిని ఎంచదగినవి. అంటే చిన్నవే కానీ అవి చాలా విలువైనవి, లేకపోతే వాటిని పట్టించుకోవాలి మనం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి ఈ యొక్క అంశం గురించి ఈ యొక్క మనం ప్రతిరోజు కూడా కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను దీని గురించి. మొదటిగా ఈరోజు ఒక అంశాన్ని మనం చూద్దాం. 2 సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. చిన్నవే కానీ అవి చాలా ఎంచదగినవి. ఎంచదగినవి అంటే పట్టించుకోవాల్సినవి. మన జీవితంలో కూడా చిన్నవే కానీ వాటిని మనం చాలా జాగ్రత్తగా ఏం చేయాలి తెలుసా? పట్టించుకోవాలి. ఉదయకాలం ప్రార్థనకు రావడం చాలా చిన్నదే, ఇది పెద్ద విషయం కాదు ఉదయకాలం. కానీ చాలామంది ఏం చేస్తున్నారో తెలుసా? పట్టించుకోవట్లేదు. ఏముందిలే పాస్టర్ గారు చేసుకుంటారులే, ఏముందిలే, మనం వెళ్ళకపోతే ఏమైందిలే అనుకుంటూ ఉన్నారు. కానీ ఒక విషయం ఏంటో తెలుసా? మీరు శోధనలో పడకుండు నిమిత్తము మెలకువ కలిగి ఏం చేయాలంట? సీయోను కుమారి వేకువనే లేచి కన్నీరు విడుచుచు నీ యొక్క బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, దేశం కొరకు ప్రార్థించవలసిన బాధ్యత ప్రభు మనకిచ్చారు. విసుకక ఎడతెగక ప్రభువారు కూడా ప్రార్థించారు. ప్రభువారు కూడా వేకువనే ప్రార్థించారు, ఏకాంతంగా ప్రార్థించారు, రాత్రి అంతా ప్రార్థించారు. ఆయన ఎక్కువగా ప్రార్థనలు ఎక్కువగా గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనకి దేవుడిచ్చిన సమయాన్ని ఇచ్చిన ఈ ఉదయకాలంలో ఈ క్వాలిటీ టైము చాలా ప్రశాంత, ఉదయం లెగ్గానే మైండ్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ప్రభువు మీదే మన ఆలోచన, మన తలంపు కేంద్రీకరించి ఈ ఉదయం ప్రభు దగ్గర గడపడం ద్వారా మన జీవితంలో అనేకమైన మేలులు, ఆశీర్వాదం. నేను అంటాను, ఇది ఉదయకాలం ఒక ఆత్మీయ ఎక్సర్సైజ్ అనొచ్చు. ఆత్మను అభివృద్ధి చేసుకునే ఒక ప్రణాళిక, లేకపోతే ఒక సహవాసము, ఒక బంధము. మనం ఆత్మలో బలం పొందుకున్నప్పుడు శరీరంలో కలిగే ప్రతి కార్యాన్ని కూడా మనం ఏం చేస్తాం తెలుసా? జయించగలుగుతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే, ఇక్కడ చాలా మంచి వృత్తాంతం. చాలా చిన్న పనే చేశాడు.
కానీ చాలా దేవుని యొక్క దీవెనలను కోల్పోయాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తర్వాత పశ్చాత్తాపడ్డాడు. తర్వాత దేవునికి ఇష్టానుసారైన మనుషుడిగా మార్చబడ్డాడు. దేవుడు ఆయన సింహాసనాన్ని తీసివేయలేదు. కానీ ఈరోజు ఈ యొక్క వర్తమానంలో మనకు తెలుసుకునేది ఏమిటంటే, చిన్నదే కానీ దాన్ని మనం చాలా పెద్దదిగానే ఎంచాలి. దాన్ని మనం ఎక్కువగా ప్రాధాన్యత. ప్రభు సన్నిధిలో ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభు సన్నిధిలో ఎంత చిన్న పనైనా అది దేవుని దృష్టిలో చాలా పెద్దది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు కొరకు ఆ పేద విధవరాలు వేసిన చిన్న కాసుని దేవుడు చాలా చాలా పెద్దగా ఎంచాడు. ఆ యొక్క సుంకరి చేసిన ప్రార్థన, చిన్న ప్రార్థనని దేవుడు చాలా పెద్దగా ఎంచాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వస్తే మరి 9 మంది వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు తిరిగి వచ్చినప్పుడు ఆయన అడిగాడు, మిగతా 9 మంది ఎక్కడ? కృతజ్ఞతను ఎంచాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేనంటాను, ఈ ఉదయకాలంలో ఒకవేళ ఈ ఉదయం లెగడం చాలా భారంగా ఉండొచ్చు, చాలా శరీరంలో బలహీనతగా ఉండొచ్చు, నిజమే, ప్రయాణాలు చేసి అలసిపోయి ఉండొచ్చు. కానీ ఈ ఉదయం లేచి నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావే, అది చిన్నదిగా నీకు అనిపించవచ్చు, కానీ పరలోకానికి అది చాలా పెద్దది. నీ ఆత్మీయ జీవితానికి అది చాలా పెద్దది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనము జీవము లేని వాటి కొరకే వేకువను లేచి ఎంతో కష్టమైపోయి వెళ్ళిపోయి, ఎంత కటిక చలిలో ఆ తడి బట్టలతో వాళ్ళు దేవుని ప్రసన్నతను పొందాలని కడుపు మార్చుకుని ఎంతో చేస్తున్నారు. దేవుని బిడలమైన మనము ఒక్క గంట ప్రభు కొరకు మేలుకొని ఉండటం, మేలుకొని అనేకుల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థించటం న్యాయం అంటారా కాదంటారా? చాలా న్యాయం. ప్రార్థించకపోవటం అన్యాయం. దేవునితో సహవాసం చేయకపోవడం అన్యాయం. ఈరోజు కొంతమంది, ఇప్పుడు మనకు రాత్రి తెల్లవారవుతుంది, అమెరికాలో అక్కడ రాత్రి అవుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఇంటికి వస్తారని ఈ తెల్లవారును పొద్దున్నే పిల్లలు ఉన్నారనుకోండి, మనం ఏం చేస్తాం? ఈ టైంకి ఇంటికి వచ్చేస్తాడు, అమ్మ 7 అవుతుంది, పని ముగించుకుని ఇంటికి వస్తే ఇప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడతాడని ఎంతో కాచు కూర్చుని ఆ సమయం కొరకు మనం ఏం చేస్తాం? కొంచెం ఒక 10 నిమిషాలు గడిపినా ఎంతో తృప్తి, అమ్మ మా బిడ్డతో మాట్లాడాను, లేకపోతే నా పాపతో మాట్లాడాను, మా అల్లుడి గారితో మాట్లాడాను అని ఎంతో సంతోషం, ఆనందం కలుగుతుంది. కాబట్టి చిన్నదైనప్పటికి కూడా అది దేవుని దృష్టిలో ఎంతో పెద్దగా ఎంచబడుతుంది. అది తప్పు ఏమనివ్వండి, అది మంచిదైనా అవనివ్వండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 1 నుంచి 5 అని. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున, జాగ్రత్తగా వినండి, వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలు అందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. దావీదు చేసిన పెద్ద తప్పు, ఒక బ్లండర్ మిస్టేక్ అని చెప్పొచ్చు. ఈ వాక్యంలో ఏం రాయబడి ఉంది? వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున. రాజులు ఏం చేయాలి? యుద్ధం చేయాలి. రాజులు ఎక్కడికి వెళ్ళాలి? యుద్ధానికి వెళ్ళాలి. అప్పటికి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎవరితో పోరాడుతున్నారు? అమ్మోనీయులతో పోరాడుతున్నారు. యుద్ధం జరుగుతూ ఉంది. కానీ దావీదు ఏం చేశాడు? యుద్ధానికి వెళ్లకుండా ఆయన యొక్క సైన్యాధిపతో లేకపోతే ఆయన యొక్క సైన్యం మీద అధికారి యోవాబుని ఏం చేసిన అతని వారిని ఇశ్రాయేలు అందరినీ పంపగా వారు అమ్మోనీయులు సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేశారు. కానీ మనోడు ఎక్కడున్నాడు? దావీదు యెరూషలేమునందు నిలిచెను. యుద్ధానికి వెళ్ళవలసిన వాడు యుద్ధానికి వెళ్లకుండా సైలెంట్గా మనోడు ఏం చేశాడు? మిగతా వాళ్ళందరూ యుద్ధం చేస్తుంటే మనోడు యెరూషలేములోనే రెస్ట్ తీసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చిన్నదే, అది పెద్ద తప్పేం కాదు. ఒక్కోసారి రాజు యుద్ధంకి వెళ్ళకపోవచ్చు, సైన్యం ఉంది కదా, ఇశ్రాయేల్ అందరూ ఉన్నారు కదా, యుద్ధం పోరాటానికి వెళ్ళాడు. చిన్నదే, అంత తప్పేమి, ఖాళీ రెస్ట్ తీసుకుంటూ ఉండొచ్చు. కానీ చిన్నది ఏం చేసిందో తెలుసా? ఆయన్ని భయంకరమైన పాపంలోకి నెట్టివేసింది. చూడండి రెండో వచనం. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజునగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. యుద్ధానికి వెళ్తే ఈ స్త్రీ కనపడేది కాదు. యుద్ధానికి వెళ్ళుంటే ఆ యుద్ధములో నిమగ్నమైపోయేవాడు, ఆ యుద్ధములో తన జీవితాన్ని కొనసాగించేవాడు. కానీ ఏం చేశాడు? ఊరంతా యుద్ధం వెళ్ళింది, సైన్యం అంతా యుద్ధం వెళ్ళింది, వాళ్ళు రబ్బా పట్టణాన్ని ముట్టడి వేశారు. మనోడేమో యెరూషలేములో ఉండి హ్యాపీగా నిద్రపోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ఉదయకాలం ఒక విషయాన్ని మీకు చెప్తాను చూడండి. ఇక్కడ దావీదు యొక్క వృత్తాంతాన్ని మనం చూస్తున్నాం, కానీ మనం కూడా దేవుడు మనల్ని కూడా రాజులుగా చేశాడు. రాజులుగా, యాజకులుగా, పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజలుగా మనల్ని చేశాడు. మనల్ని ఈ లోకంలో దేనికి ఉంచాడంటే యుద్ధం చేయడానికి మనల్ని ఉంచాడు.
ఎవరితో యుద్ధం చేయడానికి? వీళ్ళైతే ఆ యొక్క అమ్మోనీయులతో ఆ రెబ్బా పట్టణాన్ని పట్టుకోవడానికి వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు, ముట్టడి వేయడానికి వెళ్ళారు. మనమైతే ఎవరితో యుద్ధం చేయడానికి? మనకి శత్రువైనా, ఒక మోసగాడైనా, దుర్మార్గుడైనా అపవాదితో యుద్ధం చేయడానికి దేవుడు మనలను నియమించాడు. అందుకే మీరు పోరాడునది శరీరులు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రికలో చెప్తాడేమని? మీరు పోరాడునది ఎవరితో? శరీరులతో కాదు. ఇక్కడ ఈయనైతే ఎవరితో పోరాడుతున్నాడు? శరీరులతో పోరాడుతున్నాడు, అమ్మోనీయులతో పోరాడుతున్నారు. వాళ్ళు కూడా సాతాను సైన్యంతో పోరాడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం పోరాడేది ఎవరితో? శరీరంతో కాదు, అంధకార సంబంధమైన దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాం. మనం పోరాడుతూ ఉన్నప్పుడు, దేవుడు మన పోరాటానికి పెట్టినప్పుడు పోరాడవలసిన వ్యక్తులు నిద్రపోతూ ఉంటే జయం వస్తుందా మనకి? ఒకవేళ వీళ్ళకి వెళ్ళిన సైన్యం ఆ పట్టణాన్ని పట్టుకుందేమో కానీ దావీదు జీవితంలో మాత్రం జయాన్ని కోల్పోయాడు. చూడకాని దృశ్యం చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. చెయ్యకూడని పని చేయవలసిన పరిస్థితి ప్రేరేపించబడ్డాడు. ఏది చూస్తావో అది చేస్తావు. నిద్రపోయి లేచి ఆయన కోట మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆయన కంటికి ఏం కనపడిందో తెలుసా? ఒక స్త్రీ స్నానం చేస్తూ కనపడింది. ఆమె పేరు చెప్పండి, ఏం పేరు తెలుసా? గుర్తుందా? బత్షెబా. బత్షెబా చూడగానే ఆ యొక్క దృశ్యానికి లోనైపోయాడు, ఆ దృశ్యానికి ఆకర్షితుడైపోయాడు. ఆ రోజుల్లో రాజులు ఏది అడిగితే, ఏది కోరుకుంటే, ఏది చెయ్యాలన్నా చేయగలరు. చిన్నదే, పెద్దదేం కాదు. యుద్ధంకి వెళ్ళలేదు, పడుకున్నాడు. యుద్ధం చేయవలసిన వాడు నిద్రపోయాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు. తీసుకున్నవాడు ఆ పైన తిరుగుతూ ఉంటే ఆ యొక్క యుద్ధానికి వెళ్ళలేని తనం, ఆ యొక్క పరిస్థితి ఏం చేసిందో తెలుసా? ఒక చిన్న, ఒక భయంకరమైన తప్పిదములోకి ఆయన నెట్టడానికి కారణమయ్యింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ఉదయకాలం ఎందుకయ్యా మనం ప్రార్థన చేయాలి? ఈ ఉదయకాలం మనం ఎందుకయ్యా దేవుని సన్నిధిలో ఆ నిద్రను వదిలిపెట్టి ప్రభు పాదాలు పట్టుకుంటున్నాం తెలుసా? ఒకవేళ మనం కూడా ఈరోజు అపవాదిగాడు చెయ్యకూడని పని చేయించడానికి వాడు ప్రేరేపిస్తున్నాడేమో, ఒకవేళ మన జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడేమో, దేవుని యొక్క నిబంధనలోంచి తప్పించడానికి ప్రయత్నిస్తున్నాడేమో, అలా చేయించి మన మీద భయంకరమైన శోధన తెప్పించడానికి వాడు ప్రయత్నిస్తున్నాడేమో మనం గమనిస్తూ శోధనలో పడకుండా నిమిత్తం మనం మెలకువ కలిగి ప్రార్థనలో మన జీవితము కొరకు, మన కుటుంబం కొరకు, మన బిడ్డల కొరకు, మన వ్యాపారం కొరకు మెలకువగా ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ప్రభు పెట్టాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు ప్రార్థించటం నీ పని, యుద్ధం చేయడం ఆయన పని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రార్థించటం నీ పని, తప్పించటం ఆయన పని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రార్థించటం నీ పని, నీ కుటుంబం చుట్టూ కంచె వేసుకోవడం నీ పని. నీ కుటుంబం చుట్టూ కంచె వేయడం దేవుని పని. దేవునికి స్తోత్రం. అపవాది అంటాడు, ఏమని అంటాడు తెలుసా యోబుతో? నీవు అతనికి అతనికి కలిగిన సమస్తమునకు కంచె వేసితివి కదా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అట్లంటే ఆయన ప్రార్థన కంచి వేసింది. అంత మాత్రాన ప్రార్థన చేసినంత మాత్రాన అక్కడ పరలోకంలో జరిగిన ఆ సంభాషణ అపవాది పట్ల దేవునికి, అపవాదిగాడు దేవునితో నా యోబు లాంటి వాళ్ళు ఎవరో లేరన్నప్పుడు చూద్దాం, ఆయనకి నష్టం కలిగిస్తే నిన్ను తోసేసి వెళ్ళిపోతాడు అన్నట్లుగా ఛాలెంజ్ చేసినప్పుడు దేవుడు ఆ కంచె తీసిపోయినప్పుడు వాడు చేయగలిగాడు. కానీ యోబు మాత్రం ప్రభువుని అవమానపరచలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభువుని దుఃఖ పెట్టలేదు. ప్రభువుని ఏం చేశాడో తెలుసా? ఇంకా మహిమపరిచాడు. దేవుని తన జీవితం ద్వారా కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏం చెప్పాల్సిన వేల వేల సంవత్సరాలు, నా కాదు మన తర్వాత తరాలు కూడా ఆయన గురించి చెప్పుకునే స్థితిలో ప్రభువుని నిలబెట్టాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అయితే ఈయనకి ఏమైందో తెలుసా? యుద్ధానికి వెళ్ళవలసిన వాడు యుద్ధానికి వెళ్లకుండా చిన్న పనే సోమరిగా నిద్రపోయాడు. ఆ నిద్ర ఏం చేసిందో తెలుసా? ఒక స్త్రీని, స్నానం చేసే స్త్రీని చూసే విధముగా నడిపించింది. ఆమె మూడో వచనం, ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఎలీయాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్య అయి బత్షెబ అని తెలియజేయగా దావీదు దూత చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని వద్దకు రాగా అతని ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకుని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. ఆ స్త్రీ గర్భవతి అయి నేను గర్భవతిని అయినని దావీదునకు వర్తమానం పోవగా, చూసారా ఏం జరిగిపోయిందో? చిన్న తప్పే, కానీ అదేమైందో తెలుసా? ఎంచదగినదిగా మారిపోయింది. చిన్న పాపమే, ఆఖరికి చాలా భయంకరమైన పరిస్థితిలోకి నడిపించేసింది. వెంటనే దావీదు దూతను పంపాడు. రాజు తలుచుకుంటే ఏదైనా చేయగలడు ఆయన. ఆమె మాట్లాడడానికి కూడా లేదు. బత్షెబ రాజులకు అంత అధికారం ఉంది. పిలువునంపించాడు, ఆమెతో తప్పు చేశాడు. తర్వాత ఏమైపోయిందో తెలుసా? ఇంకా ఆమె ఏం చేసింది, నాకు గర్భవతినైనని చెప్పి తెలియపరచగానే ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి చాలా ప్రయత్నాలు ప్రారంభించేశాడు. చూడండి, చిన్నదే తప్పులోకి దించింది, మళ్ళీ ఆ తప్పును కవరింపు కోసం మరిన్ని తప్పులు చేయించింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా, హల్లెలూయా. చిన్నదే, పెద్ద తప్పేం కాదు ఆయన దృష్టిలో అనిపించింది. ఏమని, అందరూ యుద్ధానికి వెళ్ళారు, నేను యుద్ధానికి వెళ్ళకపోతే ఏమైంది, రాజును కదా అని పడుకున్నాడు, నిద్రపోయాడు. ఆ నిద్రావస్థ ఏం చేసిందో తెలుసా? ఆయన ఏం చేసింది, ఒక భయంకరమైన పాపం, భయంకరమైన పాపంలోకి పడేసింది. అది మనం చిన్న తప్పు అనటానికి లేదు, అది భయంకరం. చిన్న నిర్లక్ష్యము పెద్ద తప్పులోకి ఏం చేసిందో తెలుసా? పడవేసింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. ఈ ఉదయకాల ప్రార్థన వెళ్ళకపోతే ఏమైందిలే, ప్రార్థన చేసుకోకపోతే ఏమైందిలే, వాక్యం చదవకపోతే ఏమైందిలే, ఓ ఏ చేస్తే ఏం జరుగుద్దిలే, ఆ కొత్త విషయం ఏంటి, బాగోలేదుగా అని ఒకవేళ నువ్వు నిర్లక్ష్యంగా ఉంటున్నావేమో, ఈ చిన్న నిర్లక్ష్యం రేపొద్దున గొప్ప విపత్తు నీ శరీరం మీదకు తీసుకొస్తుందేమో, నీ కుటుంబం మీదకు తీసుకొస్తుందేమో. నిన్ను పోరాటానికి దేవుడు నిలబెట్టాడు ఇక్కడ. నిన్ను పోరాడటానికి ఆయన నిలబెట్టాడు. నువ్వు నిలబడితే నీ ద్వారా యుద్ధం చేయాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే అనేక కుటుంబాలను రక్షించాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? ఆ బద్దలైన సందుల్లో నిన్ను నిలబడటానికి. నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? ప్రాకారాలను దిట్టపరచడానికి. నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? దేశాన్ని పాడు చేయకుండా పాడు చేస్తున్న దురాత్మలను ఎదిరించడానికి నిన్ను నిలబడటానికి ప్రభు నిన్ను ఎన్నుకుంటే ఇది నిద్రించే సమయము కాదు. సంఘము నిద్రించే సమయము కాదు. దేశం పాడైపోతూ ఉంటే, కుటుంబాలు పాడైపోతూ ఉంటే, బిడ్డలు పాడైపోతూ ఉంటే, బిడ్డలు అకాల మరణాలు పొందుతూ ఉంటే, సీయోను కుమారి నదీ ప్రవాహం వల్ల కన్నీరు కార్చవలసిన మనము ప్రభు సన్నిధిలో అనేకుల కొరకు ఒక వాచ్మెన్గా, ఒక కాపలాదారుడిగా దేవుడు మనల్ని పంపించాడు. నీ కుటుంబానికి నువ్వు కాపలాదారుడివి, నీ పట్టణానికి నువ్వు కాపలాదారుడివి, నీ గ్రామానికి నువ్వే. You are the watchman for your family.
వాచ్మెన్ ఆ ఇంటి ముందు కర్ర తీసుకుని ఏ విధంగా అయితే రాత్రంతా కాపలా ఉంటాడు, మన జీవితాల్లో మనం Prardhana ద్వారా, దేవుని యొక్క వాక్య వాగ్దానాల ద్వారా మనం కాపలా ఉండవలసిన బాధ్యులుగా మన దేవుడు మనల్ని ఉంచాడు. నేను ఎంత విచారించినను ఒక్కడ కూడా నాకు కనపడలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది చాలా టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు, నిర్లక్ష్యంగా తీసుకుంటున్నారు, లెక్కలేనితనంగా తీసుకుంటున్నారు. నిజంగా నేను అనుకుంటాను, యవన పిల్లలు ఫోను కొట్టగా, చిన్న ఫోను కొట్టగానే లేచి వచ్చి దేవుడు వాళ్ళకి ప్రతిఫలం ఇవ్వడా? ఇవ్వడా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవునికి మీరు చూస్తూ ఉండండి. దేవుని దైవ సేవకుడిగా నేను చెప్తున్నాను, వాళ్ళు దేవుని పనిచేస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో దేవుడు పనిచేస్తున్నాడు. వాళ్ళ పట్ల ఉన్న ప్రణాళిక అంతా దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు చేసిన చిన్న తప్పు ఘోరమైన తప్పిదములోకి నెట్టేసింది. సరే, అది జరిగిన తర్వాత దేవుని దగ్గర పశ్చాత్తాపడుంటే ఎలాగుండేదో, చేసిన తప్పుని ఆ యొక్క బత్షెబా భర్త అయిన ఉరియా మీదకి నెట్టేయాలని ప్రయత్నించాడు. వెంటనే ఉరియాని పిలిచాడు. ఉరియా యుద్ధంలో ఎంతో భయంకరంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. రాజు కొరియా, ఒకసారి వినండి అబ్బా, ఎంత తప్పు చేశాడంటే రాజు కొరకు, రాజు ప్రాణాలు కాపాడటం కొరకు తన ప్రాణాలు అడ్డేసి యుద్ధంలో పోరాడుతూ ఉంటే ఈ యొక్క దావీదు ఏం చేశాడో తెలుసా? ఆ పోరాడే సైనికుడికి వెనక నష్టం చేసేసాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ ఈ వర్తమానం వింటున్నప్పుడు దావీదుని నేను పెద్ద దోషిగా చూపిస్తున్నానని చేసిన తప్పును బైబిల్లో రాయబడి ఉంది, మనం విన తర్వాత ఆయన చేసిన పని కూడా మనకు చూపిస్తాను నేను. తర్వాత 51వ కీర్తన మీరు చదవండి. దేవుని దగ్గర పశ్చాత్తాపడి తన్ను తాను చాలా ప్రభు దగ్గర చేశాడు. కానీ తప్పుకి ప్రతిఫలం వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా ఆయన చెయ్యలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన చేసిన పని తప్పిదం చేశాడు. చేసిన వెంటనే ఆ తప్పిదము ఆ యొక్క బత్షెబా యొక్క భర్త మీదకి నెట్టేయాలని ఉరియాని పిలిచాడు. పిలిచి, అయ్యా ఎట్లా ఉంది పరిస్థితి, యుద్ధం ఎలా జరుగుతుంది? అయ్యగారు బాగా జరుగుతుంది యుద్ధం, కష్టపడుతున్నారు మనోళ్ళు, భలే పోరాడుతున్నారు, మీ ప్రాణాలు కాపాడటానికి, మీ దేశం కాపాడటానికి చాలామంది చనిపోయారు, చాలామంది కాపాడుతున్నారు, ఇదిగో వీళ్ళందరూ అని చెప్పగానే ఈయన అన్నాడు, సరేలే నువ్వు కష్టపడుతున్నావు కదా, ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకో, పడుకో, నువ్వు వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళని చెప్పి ఆయన అనుకున్నాడు. ఒకవేళ ఆయన ఇంటికి వెళితే ఆమెకు వచ్చిన ఆ గర్భాన్ని ఈయన మీద నెట్టేయొచ్చు అన్నట్లుగా ప్లాన్ చేశాడు.
ఆయన ఏం చేశాడు? ఆయన ఎంత యథార్థవంతుడో చూడండి. నా తోటి సైనికులు అక్కడ కష్టపడుతూ ఉంటే నేను ఇంటికెళ్ళి నా భార్య చేసిన వంటలు తింటూ చక్కగా ఆమెతో నేను మంచిగా ఉండడానికి ఇది సమయం కాదని ఇంటికి వెళ్లకుండా ఆ యొక్క కోట బయట నిద్రపోతాడు. నిద్రపోగానే దావీదుకు తెలుస్తుంది, ఇంటికి వెళ్ళలేదంట అయ్యగారు అని. అయ్యో ఇంటికి వెళ్ళలేదు అమ్మా, అప్పుడు ఎలాగ ఈ తప్పు నేను ఎలా కవరప్ చేయాలి? తన పాపాన్ని ఇతడి మీద నెట్టేయడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసిన చిన్న నిర్లక్ష్యము మన జీవితాల్లో వచ్చిన తప్పుని ఏం చేస్తాం తెలుసా? అనేకులకు నెట్టేసే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. ఆ నిద్ర ఏం చేసిందో తెలుసా? పాపం జయించింది. ఆ పాపం ఏం చేసిందో తెలుసా? మళ్ళీ వేరే వాళ్ళ మీద నెట్టడానికి ప్రయత్నిస్తుంది. పశ్చాత్తాపం పోయింది. దేనికి ఏమండి, ఇది మీరు చూస్తుంటే మీకు ఒక పిక్చర్ గుర్తుకు రావాలి. ఏదెను తోటలో ఏం చేశారు జరిగింది? అవ్వమ్మ పళ్ళు తింది, తీసుకొచ్చి ఎవరికి ఇచ్చారు? ఆదాముకి ఇచ్చింది. ఆదాము ఏమన్నాడు తెలుసా? నువ్విచ్చిన ఈ స్త్రీయే, నువ్విచ్చిన ఈమె నాకు తెచ్చిచ్చింది, నాకు తెలియదు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు మోపుకోవడం ప్రారంభించాడు. ఆ తప్పును ఆమె మీద నెట్టేయడానికి ప్రయత్నించాడు. ఇక్కడ దావీదు కూడా సాతానుగా ట్రిక్ అంతే, తప్పు చేయిస్తాడు. ఆ తప్పు కవరప్పు కోసం ఏం చేస్తాడో తెలుసా? అనేక రకాలుగా ఇంకా తప్పులు చేయిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెంటనే ఉరియాకు చెప్పాడు. రెండోసారి ఏం చేస్తాడో తెలుసా? మీరు చదువుకోండి, సమయం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. రెండోసారి ఏం చేస్తాడో తెలుసా? మళ్ళీ ఆయనకు మద్యం తాగించేస్తాడు. ఆ వెంటనే ఆ మద్యం తాగించేస్తాడు. తాగించి పంపిస్తే ఆయన ఏం చేస్తాడు? మళ్ళీ వెళ్ళకుండా వెళ్ళిపోయి మళ్ళీ బయటే పడుకుంటాడు. లాస్ట్కి ఏం చేశాడో తెలుసా? అమ్మో, ఉరియాకి తెలిస్తే నా మీద బ్యాడ్ వచ్చేస్తుంది, ఉరియాకి తెలిస్తే నన్ను తప్పుగా అనుకుంటాడని చెప్పి యోవాబుకి ఉత్తరం రాస్తాడు. ఏమనో తెలుసా? ఏమని చెప్తాడో తెలుసా? ఇదిగో ఈ హిత్తీయుడైన ఉరియాని ఏం చేస్తావో తెలుసా? సైన్యంలో యుద్ధంలో మొదటి లైన్లో పెట్టమని చెప్తాడు. ఆ యోవాబు అట్లాగే పెడతాడు. ఉరియా యుద్ధంలో చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత కొంతకాలం బెత్షెబా ఏడ్చుద్ది. ఆ తర్వాత బెత్షెబాను తీసుకొచ్చి పెళ్లి చేసుకుని రాణిగా ఆయన దగ్గర ఉంచుకుంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇది జరిగిన తర్వాత ఒకరోజు దేవుడు ఊరుకోడు కదా, వెంటనే నాతాను ప్రవక్తను పంపించాడు. వచ్చి ఆయన ఒక కథ చెప్తాడు. 12వ అధ్యాయం.
కావున
కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపిన అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, నేను ఒక పట్టణమునందు ఇద్దరు మనుషులు ఉండిరి. జాగ్రత్తగా త్వర త్వరగా చదువుదాం. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతుడికి విస్తారమైన గొర్రెలు గొడ్లు కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రుడు తానుకు కొనుక్కొనిన ఒక చిన్న గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకొని చుండగా అది వాని యొద్ద వాని బిడ్డల యొద్దకు ఉండి పెరిగి వానిని చేతి ముద్దలు తినుచు వానిని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొని వానిని కుమార్తె వలె నుండెను. ఇట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని వద్దకు వచ్చెను. అతడు తన యొద్ద వచ్చిన మార్గస్థునికి ఆయుత్తము చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొలక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానిని ఆయుత్తము చేశాను. దావీదు ఈ మాట విని ఆ మనుషుల మీద బహుగా కోపించి, యెహోవా జీవంలో నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఈ గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లలు నీ వలన నాతానుతో అన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెంటనే నాతాను ఏమన్నాడు తెలుసా? దావీదు నుంచి వచ్చి, ఆ మనుష్యుడవు నీవే, నీ దగ్గర చాలా, ఆయనకు 3 భార్యలు ఉన్నారు నీకు దావీదు, ఒకవేళ అడిగితే నేను ఇచ్చేవాడిని, నువ్వు నా యొద్ద విచారణ చేయకుండా, చిన్నదే కదా ఇది, చిన్న తప్పే అనుకున్న నీ దృష్టిలో, కానీ నా దృష్టిలో అది చిన్నది కాదు, నా దృష్టిలో అది ఎంచదగినది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నా దృష్టిలో ఏంటో తెలుసు అది. చాలా మంది అనుకుంటారు గవర్నమెంట్ ఇచ్చే చిన్న లబ్ధి చిన్న అబద్ధమేగా, చిన్న మోసమేగా, చిన్నదేగా. కానీ దేవుని దృష్టిలో చిన్నది కాదు అది, అది ఎంచది. అబద్ధికులు విగ్రహాలు అందరూ మండుచున్న అగ్నిగుండంలో పడిపోతారు. నీతిమంతులు కలిగిన కొంచెమే కొంతమంది మనుషుల దగ్గర ఊరికి అబద్ధాలు ఆడేస్తారు. నువ్వు చిన్నది అనుకుంటున్నావు, ఆ అబద్ధానికి ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దినాన దేవుడు తీర్పులో నిన్ను నిలబెట్టి అడుగుతాడు ఖచ్చితంగా. ఇది పాత నిబంధన ధర్మశాస్త్రంలో ఉన్నారు. వెంటనే ఆ రోజుల్లో తప్పు చేయగానే దేవుని ప్రవక్త వెళ్ళి మొహం మీద చెప్పేస్తున్నాడు. సౌలు తప్పు చేయగానే దేవుడు సౌలు మహారాజు రాజు తీసివేసి దావీదుని నియమించాడు. ఇక నాతాను ప్రవక్తని పంపించి, ఇదిగో నీకు భార్యలు ఉన్నారు, ఆ ఊరియా నీ కొరకు కష్టపడుతుంటే యుద్ధం చేయవలసిన వాడు యుద్ధం చేయకుండా యెరూషలేములో ఉండిపోయి, ఆ రోజుల్లో రాజులందరూ యుద్ధానికి వెళ్తే యుద్ధంకి వెళ్లకుండా నువ్వు పడుకొని ఇటువంటి దుష్కార్యం చేసిన దానికి పశ్చాత్తాపడకుండా ఆ ఉరియాను కూడా నువ్వేం చేసావు తెలుసా? నమ్మక ద్రోహం చేశావు, హత్య చేశావు.